హాయ్ ఫ్రెండ్స్, ఇది నిన్నటి vlog అనమాట. మేమైతే బజార్కి అయితే వెళ్తున్నాం shopping కి. ఎక్కడికి వెళ్తున్నామో చూసేయండి. నిజంగా అసలు చాలా రోజులైందనమాట shopping కి వెళ్ళక. నేను ఈ మధ్య ఎండాకాలం వచ్చేసరికి ఊరికి వెళ్ళాను కదా, ఊరికి వెళ్ళి అసలు అక్కడ ఏం shopping చేయలేదు పెద్దగా. ఇంకా గుంటూరు వచ్చాక ఇదే అనమాట ఫస్ట్ టైం అనమాట shopping కి వెళ్ళటం. ఎక్కడికో తెలుసా, డీమార్ట్కి అయితే వెళ్ళాము. డీమార్ట్ గుంట గ్రౌండ్లో ఉండిద్ది కదా, దానికైతే వెళ్ళాము. ఫస్ట్ సరుకులు తీసుకొని వాటిని ఆటోలో ఇంటికి పంపిస్తే తర్వాత ప్రశాంతంగా మిగతా వాటిని తీసుకోవచ్చు అని చెప్పేసి, అంటే మిగతా shopping చేయొచ్చు అని చెప్పేసి అవైతే తీసుకుందామని డీమార్ట్కి అయితే వెళ్ళాము. డీమార్ట్లోకి వెళ్ళగానే ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో అన్నీ ఇంట్లోకి సంబంధించిన సరుకులు ఉంటాయి అనమాట, తిని బండారాలు అవన్నీ. మేము ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాం. ఫస్ట్ ఫ్లోర్లో పిల్లల బట్టలు కానీ చిన్న చిన్న బొమ్మలు కానీ ఇలాంటివన్నీ ఉంటాయి. అందుకని ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళాం. ఫస్ట్ చూడండి అసలు ఫ్రెండ్స్ మామూలుగా రాలేదు, తిరణాలకు వస్తారు చూడండి అలాగైతే వచ్చారు. ఆడోళ్ళు కానీ మగోళ్ళు కానీ పిల్లలు కానీ ఎవరైనా ఫుల్గా అయితే వచ్చేసారు. మేము వచ్చేసరికి 3 అయితే అయింది. ఆ టైంలో కూడా ఫుల్గా వచ్చారనమాట. తిని నిదానంగా అందరు మేము ఎలా వచ్చామో వాళ్ళు కూడా సేమ్ అలాగే వచ్చారు. మేము అన్నీ చూసుకుంటూ వెళ్తుంటే వాటర్ డబ్బా చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇది మేము చిన్నపిల్లలప్పుడు, అంటే మా పిల్లలు చిన్నపిల్లలప్పుడు కొన్నాను. అసలు ఎంత రుద్దినా కానీ అయిపోదు ఫ్రెండ్స్. అసలు ఇంకో అది అయిపోయినాక ఇంకోటి కొత్త తెచ్చుకుందామని చూస్తే అస్సలు అయిపోదు. అది వాడి వాడి దాటి మీద బోరు కొట్టి అవి అయితే ఇప్పుడు వాడట్లేదు నేను. ఇప్పుడు చిన్నవి తీసుకుంటున్నా, ఎందుకంటే ఒక నెల అయిపోతే మళ్ళీ కొత్త తెచ్చుకోవచ్చని. నిజంగా ఫ్రెండ్స్ అంత పెద్ద అసలు వేస్ట్. నేనైతే క్యారమ్ బోర్డు మీద కూడా వాడేసాను ఆ వాటర్ని అయితే. ఇంకా తర్వాత మనకు కావాల్సిన సరుకులన్నీ, అంటే అసలు డీమార్ట్లో ఇది లేదు అది లేదు అనకుండా అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు మనకి తెలియనివి కూడా చాలా చాలా ఉంటాయి. మనకి ఇంట్లోకి సంబంధించిన ప్రతిదీ ఉంటాయి ఇక్కడైతే. చూడండి మేము ఫస్ట్ ఫ్లోర్లో అంతా తిరిగేసాం. మాకు ఫస్ట్ ఫ్లోర్లో కొన్ని తీసుకున్నాం. అక్కడి నుంచి సెకండ్ ఫ్లోర్కి వెళ్దామని లిఫ్ట్ దగ్గర నిలబడితే అక్కడ చూడండి చిన్న చిన్న పిల్లలకి క్లిప్పులు, రబ్బర్ బ్యాండ్లు అవి ఉంటాయి కదా, అవన్నీ అక్కడ ఉన్నాయి. లక్ష్మక్క తన జడకు వేసుకోవడం కోసం కొన్ని రబ్బర్ బ్యాండ్లు అయితే తీసేసుకుంటుంది. చూడండి చిన్న చిన్న పిల్లలకి ఎంత బాగున్నాయి, ముద్దు ముద్దుగా భలే ఉన్నాయి కదా. ఇప్పుడు మా పిల్లలకైతే వేస్ట్ కదా, అందుకని నేనైతే తీసుకోలేదు. సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాం. సెకండ్ ఫ్లోర్లో అక్క డోర్ మ్యాట్లు, వాష్రూమ్ ముందు వేసుకోవడానికి, కిచెన్ ముందు వేసుకోవడానికి డోర్ మ్యాట్లు అన్నీ అయితే సెలక్షన్ చేసుకుంటుంది. నన్ను సెలక్షన్ చేయమందనమాట. అది ఫస్ట్ అయితే చూడగానే అది నచ్చేసింది. అవి తర్వాత ఇవైతే చూసాము. ఇవైతే బాగున్నాయి, కాకపోతే రేటు 350 ఉంది. దాని తోడు ఆ మధ్య మధ్యలో బాల్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఊడిపోతే అవి ఎందుకని చెప్పేసి అవి అయితే పక్కన పెట్టేసి, పక్కన ఇంకోటి ఉన్నాయి, అవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. వాటిని అయితే చూడగానే లుక్ బాగున్నాయి, మెత్తగా బాగున్నాయి అనమాట. అందుకని ఇవి వద్దని చెప్పేసి మేమైతే అవి సెలక్షన్ చేసుకున్నాం. అవి వచ్చేసి 250 పడ్డాయి. చూడండి మొత్తానికైతే ఫైనల్గా అక్కకైతే అవి నచ్చినాయి, నాకు అవే నచ్చాయి. అందుకని అవి కొన్ని అయితే పక్కన పెట్టేసింది.
డోర్ మ్యాట్లైనా మనం సంబంధించిన ఏ అయినా సరే తక్కువ రేట్ దగ్గర నుంచి ఎక్కువ రేట్ వరకు, అంటే చీప్ దగ్గర నుంచి క్వాలిటీ వరకు అన్ని రకాలైతే ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ. మేమైతే ఇవి తీసుకున్నాం. వాటి సెలక్షన్ అయిపోయాక అక్కడి నుంచి పక్కకైతే వెళ్ళాం. అక్కడైతే నిజంగా మనకు సంబంధించిన అంటే పూజ కాడి నుంచి ఇంట్లో అన్నిటికీ సంబంధించినవి అన్నీ అయితే ఉంటాయి. మనకు తెలియని చాలా ఉంటాయని చెప్పే కదా, నిజంగా చాలా అంటే చాలా బాగుంటాయి. నిజంగా డబ్బులు తెచ్చుకోవాలి కానీ డీమార్ట్లో దొరకని వస్తువు అంటూ ఏముండదు ఫ్రెండ్స్. మన పూజ సామాగ్రితో సహా అన్నీ ఉంటాయి. అవి కూడా చిన్న దగ్గర నుంచి పెద్ద వరకు. అక్కడి నుంచి వస్తే ఇటు బకెట్లు, మగ్గులు, బట్టలు అంటే ఇడిచిన బట్టలు వేసుకునే టబ్బులు అన్ని రకాలైతే ఉన్నాయి. మళ్ళీ ఇంకో సైడ్ అయితేనేమో పీటలు, కుర్చీలు, వాటర్ బాటిల్స్, టీ కప్పులు, మగ్గులు అన్ని అటు సైడ్ వచ్చామన్నమాట. మళ్ళీ అంటే అక్కడంతా shopping అయిపోయింది కదా, మా అక్క మళ్ళీ ఇటు వచ్చింది. ఇక్కడల్లో అన్ని కాఫీ మగ్గులు అయితే చూపిస్తుంది చూడండి ఎన్ని ఉన్నాయో. మా ఇంట్లో కూడా ఉన్నాయి, కాకపోతే నేనైతే వాడను, ఎందుకంటే కాఫీ తాగం కాబట్టి. అందుకని నేనైతే కొనుక్కోను ఫ్రెండ్స్ ఇలాంటివి. అక్కకైతే ఇవి నచ్చినాయి, అందుకని ఇవి తీసేసుకుంది ఒక 4. అక్కడి నుంచి నాకు ఒక చిన్న గ్లాసులు అయితే భలే నచ్చినాయి, ఎందుకంటే నేను ఎప్పుడు టీవీలో చూడటం తప్ప రియల్గా వాటిని చూడలేదు. అంటే ఈ సెక్షన్కి మేము డీమార్ట్లోకి వెళ్ళినా కూడా ఎప్పుడు వెళ్ళలేదనమాట. చాలా బాగున్నాయి కదా చూడండి. ఇవి నేను టీవీలోనే చూసా, రియల్గా ఇప్పుడే అనమాట చూడటం. అక్కడ చూడండి ఫ్రెండ్స్, చూసేది చూడక ఇది యాక్షన్ చేసేసరికి అది ఊడిపోయింది. అక్కడ ఉన్నామేమో అరుస్తుందేమో అనుకున్నా, పాపం నా ముఖం చూసి ఏమనలే, ఆమె కూడా జస్ట్ నవ్వింది నన్ను చూసి. అక్కడి నుంచి వచ్చి పింగాణి ప్లేట్ల దగ్గరకు వచ్చా. ఈ ప్లేట్లు పట్టుకుంటే ఈ ఆడ పగిలితే ఏమో మళ్ళీ ఇటు డబ్బులు కట్టాల్సి వచ్చింది అని చెప్పేసి వాటిని అయితే ఏం ముట్టుకోలేదు ఫ్రెండ్స్, జస్ట్ ఈడే తీసుకున్నాను అంతే. అక్క కొన్ని సెలెక్షన్ చేసుకొని వాటర్ బాటిల్స్ అయితే తీసుకుందాం అనుకుంది. వాటర్ బాటిల్స్ చూడండి ఫ్రెండ్స్ అసలు ఎట్లా ఉన్నాయో, ఒక్కో దాని రేటు దాని మీద రాసిందనమాట. చీ మరి ఇంత చీప్ మాకెందుకు అని చెప్పేసి అక్కడి నుంచి ఇంకో పక్కకి వెళ్ళాం, ఎందుకంటే అంత చీప్ వాటి మీదకి మా కళ్ళు పోవు అసలుకి. ఇంకా మాకు కావాల్సిన అక్కడ లేవు కదా అని చెప్పేసి అక్కడి నుంచి పక్కకు వచ్చాం. అన్నీ చూసుకుంటూ చూడండి, మనం కొన్నా కొనపోయినా మొత్తం చూడటానికి ఏమైంది ఫ్రెండ్స్, మొత్తం డీమార్ట్కి వెళ్ళాం కదా, మొత్తం ఒకసారి తిరిగితే ఒక పని అయిపోద్ది అని చెప్పేసి అన్నీ చూసుకుంటూ మొత్తం తిరిగాం. తిరుగుతా తిరుగుతా మొత్తం అంటే మాకు కావాల్సిన బాటిల్స్ ఎక్కడున్నాయని మొత్తం ఎత్తుక్కుంటూ చూసుకుంటూ వెళ్ళాం. వెళ్ళేసరికి ఫైనల్గా అయితే ఒకసారి అయితే దొరికాయి. అన్నీ వరుసగా రాసి వాటి మీద రేట్లు కూడా రాసి ఉన్నాయి. విడిగా ఒక్కొక్కటి తీసుకోవచ్చు, లేదంటే సెట్ సెట్ తీసుకోవచ్చు. ఇవి మన పిల్లలకి ఇంతకన్నా ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే ఇవి రోజు అంటే వాళ్ళు వారంలో ఒకటైనా పోగొట్టుకొస్తారు, ఎందుకంటే మర్చిపోతారనమాట. అందుకని చెప్పేసి ఇవైతే తీసుకున్నారు ఫైనల్గా. అవి అయిపోయింది కదా, ఆ సెక్షన్ అయిపోయిందని చెప్పేసి ఇంకో సెక్షన్లోకి వచ్చేసామన్నమాట. ఫ్లవర్ వాజులు చూడండి ఫ్రెండ్స్ ఎంతెంత రేట్లు ఉన్నాయో. తిరునాళ్ళకి వెళ్తాం కదా, ఆ తిరునాళ్ళలో నాకు ఈ ఫ్లవర్ వాజ్ వచ్చేసి 70 రూపాయలు చెప్పిండు. నేను 50 రూపాయలకి అడిగా ఆయన్ని, కానీ ఇవ్వనన్నాడు. సర్లే పో నువ్వు ఈ పొత్తులు, నేను ఉండేది గుంటూరులో, మస్తు దొరికితే మాకు గుంటూరులో అని చెప్పేసి నేను తీసుకోకుండా వచ్చా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అక్కడ 100కు 2 అన్నీ వచ్చాయి, కనీసం 150కి 2 వచ్చాయి 70 రూపాయల కాడికన్నా. కానీ ఇక్కడ ఒక్కోటి 150 అనమాట. ఇలా డీమార్ట్కి వచ్చినప్పుడు ఈ రేట్లు చూసామంటే అబ్బా తిరునాళ్ళు దొరుకుతాయి అప్పుడు తెచ్చుకుందాం అనిపించింది. అక్కడికి వెళ్ళినప్పుడు ఇవి రేట్ అనిపించిద్ది మళ్ళీ. నిజంగా నాకైతే కన్ఫ్యూజ్గా ఉండిద్ది, మీకు ఎలా అనిపించిద్దో కామెంట్ చేయండి.
ఇలాంటివన్నీ కూడా ఇక్కడైతే పనికిరావు ఫ్రెండ్స్, ఇవన్నీ బయట దొరుకుతాయి తక్కువ రేటుకి. డీమార్ట్లో మన ఇంట్లో సరుకులే కొంచెం రీజనబుల్గా ఉంటాయి, మిగతా అన్నీ కూడా కొంచెం కాస్ట్ ఎక్కువగా అనిపిస్తుంది నాకంటే. తర్వాత అక్కడి నుంచి మేము ఇలా వంట సామాన్లు ఉంటాయి కదా, కుక్కర్లు అవి, అటు సైడ్ వచ్చాం. అబ్బాబ్బా వంట సామాన్లు ఎన్ని ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. చిన్న వాటి కాడి నుంచి పెద్ద వాటి వరకు ఎంత కలర్ఫుల్గా భలేగా ఉన్నాయి. నాన్ స్టిక్ బాండీలు చూడండి ఎంత బాగున్నాయో. ఇదివరకు బ్లాక్ కలర్ తప్ప రెండో కలర్ కనిపించేది కాదు. ఇప్పుడు చూడండి అన్ని కలర్స్లో ఉన్నాయి. చిన్న చిన్న స్పూన్లు అవన్నీ కూడా ఈ సెక్షన్లో దొరుకుతాయి అనమాట, సెకండ్ ఫ్లోర్లో. చాలా బాగున్నాయి. మాకు కావాల్సినవన్నీ తీసుకుని ఇంకా కిందకి అంటే గ్రౌండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. ఎందుకంటే సరుకులు తీసుకోవాలి కదా ఇంట్లోకి. పైన అన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి అనమాట. అవన్నీ తీసుకుని కిందకి వచ్చాం. ఆడవాళ్ళు చూడండి ఎంత బిజీగా ఉన్నారు అసలుకి, మామూలుగా కాదు. పాపం ఆడవాళ్ళందరూ ఇవన్నీ సెలక్షన్ చేసుకుంటే మగవాళ్ళు ఒక పక్క టెన్షన్ పడుతుంటారు బిల్లు ఎంత ఇద్దని. మన టెన్షన్లో మనం ఉంటే పిల్లలు చూడండి ఫుల్ ఎంజాయ్ చేస్తుంటారు, వాళ్ళకి కావాల్సినవి సాధించుకుంటారు. నాకు తెలిసి డీమార్ట్కి వచ్చినప్పుడు ఫుల్గా ఎంజాయ్ చేసేది పిల్లలే, ఎందుకంటే వాళ్ళు గోల్ చేయకుండా ఉండాలి మనకి, మనమేమో మనం తీసుకోవాలి కదా. అందుకని చెప్పేసి వాళ్ళకి కావాల్సినవి ఇచ్చి ఆ బుట్టలో కూర్చోబెట్టుకుని తిప్పుతుంటే నిజంగా వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు. మేము చిన్నపిల్ల అంటే మా పిల్లలు చిన్నపిల్లలప్పుడు కూడా డీమార్ట్కి వస్తే మా పిల్లలు కూడా అట్లాగే బుట్టల మీద కూర్చోబెట్టుకొని చుట్టూ అలాగే తిప్పుకుంటూ వెళ్ళేవాళ్ళం అనమాట. ఫైనల్గా బిల్లు వేయించుకుందామని మిషన్ దగ్గరకు వచ్చాం. అక్కడికి రాగానే మమ్మల్ని చూడగానే ఆ మిషన్ అయితే ఆగిపోయింది. ఇదేంద్ర నాయన అందరి బాగుంది, మా మిషన్ ఏంద్ర ఆగిపోయిందని చెప్పేసి ఆ అబ్బాయిని సరి చూడబ్బాయి అంటే ఆ డబ్బాని పైకి ఎత్తి కిందకి ఎత్తి ఆ పిల్లోడు పాపం చాలా ట్రై చేశాడు, కానీ వాడి వల్ల అయితే కాలేదు. ఆ పిల్లోడు వల్ల నా వల్ల కావట్లేదని చెప్పేసి ఇంకో పిల్లోడిని అయితే తీసుకొచ్చాడు. ఆ అబ్బాయి ఈ అబ్బాయి కన్నా కొంచెం మీద పట్టుకుంది. ఆ అబ్బాయి పెట్టగానే సెట్ అయిపోయింది. ఫైనల్గా బిల్ అయితే వేస్తున్నారు. నేను ఈడే తీస్తుంటే అక్కడ ఉన్న ఒక అమ్మాయి ఏంటక్క ఈడే తీస్తున్నావు అంది. మీరు అందంగా ఉన్నారని ఈడే తీస్తున్నారంటే ఏం సిగ్గుపడిపోయిందో, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. నిజంగానే అమ్మాయి అందంగా ఉంది ఫ్రెండ్స్. అబ్బా బిల్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఎందుకంటే అంతసేపు నిలబడ్డాము తెలుసా, అరగంట పెచ్చే నిలబడ్డాము అక్కడే. ఎందుకంటే ఆ బిల్లు అది మిషన్ పనిచేయలేదు సర్వరు. తర్వాత అక్కడి నుంచి మొత్తం సరుకులన్నీ ఆటోకేసి మేము అక్కడి నుంచి ఏరోసాటికి అయితే బయలుదేరాం. అస్సలు ఎంత బాగున్నాయో అంటే మేము ఒక కృష్ణుడి బొమ్మ కొందామని చెప్పేసి పట్టాపురంలో ఒక షాప్కి అయితే వచ్చాం. అసలు ఇక్కడ అన్ని బొమ్మలే ఉన్నాయి. అసలు ఎంత ఎంత బాగున్నాయో ఫస్ట్ టైం అనిపించింది నా కళ్ళు ఇంకా పెద్దగా ఉంటే బాగుండని. అసలు ఎంత బాగున్నాయో తెలుసా ఫ్రెండ్స్, నిజంగా నాకైతే కళ్ళు సరిపోలేదు. అంటే ఒక విగ్రహాన్ని మించి ఇంకొక విగ్రహం ఉంది. నిజంగా నాకైతే చూడగానే ఆ పాలరాతి కృష్ణుడి విగ్రహం అయితే భలే నచ్చింది. పక్కన వెంకటేశ్వర స్వామి విగ్రహం కూడా చాలా అంటే చాలా బాగుంది, చూసేయండి. ఇక్కడ చిన్న దగ్గర నుంచి పెద్ద వరకు అన్ని రకాల బొమ్మలు అయితే ఉన్నాయి. అంటే బొమ్మలు అంటే విగ్రహాలు అనమాట. చిన్న దగ్గర నుంచి పెద్ద వరకు అన్ని రకాలైతే ఉన్నాయి. చూడటానికి నాకు కళ్ళు సరిపోలేదు, మీరు కూడా మీ కళ్ళతో చూసేయండి అసలు ఎలా ఉన్నాయో. చూడండి, ఫస్ట్ ఎంట్రన్స్ కానీ మొత్తం చూపిస్తాను. అబ్బా ఇవన్నీ సిల్వర్ కలర్లో ఉంటాయి అన్నమాట. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే చూడండి మొత్తం ఇత్తడి కలర్లో, రాగి కలర్లో, ఈ చిన్న చిన్నవి చెక్క కలర్లో, మన పాలరాతికి అన్ని రకాల బొమ్మలు అయితే ఉన్నాయి. అది చిన్న సైజు కానించి పెద్ద సైజు వరకు నాకైతే ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. బుద్ధుటి కానీ అన్నీ అసలు ఎంత బాగున్నాయో ఫ్రెండ్స్. ఇక్కడ ఎవరన్నా ఇంట్లో కొత్తగా గృహప్రవేశం చేసే వాళ్ళకి ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికైనా ఇవైతే నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. కాకపోతే కాస్ట్ కొంచెం బాగా ఎక్కువగా ఉంది. నేను అనుకున్న కాస్ట్ ఎంత ఎక్కువ ఉందని, కాకపోతే అంటే రేటుని బట్టి అంటే క్వాలిటీని బట్టి రేటు ఉంది కదా.
ఇత్తడి రేటు మనకు బయట ఎలా ఉందో, రాగి రేటు మనకు బయట ఎలా ఉందో సేమ్ అంతే. కానీ ఇవన్నీ పాలరాతివి అనమాట. ఎంత బాగున్నాయి కదా చూడండి. అసలు ఎన్ని బొమ్మలు ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు షాపు నిండా చిన్న చిన్న విగ్రహాలే చూడండి. అసలు ఎన్ని ఉన్నాయో, అసలు ఏది ఒకదాన్ని చూసి ఒకదాన్ని చూడలేకపోతున్నాం. అసలు ఎన్ని కొనాలో, అసలు ఏది కొనాలో కూడా అర్థం కావట్లే. అక్క అయితే మాత్రం మొత్తం తిరిగింది. అసలు చూడండి, నాకైతే దీని మీదకే కన్ను, అసలు ఎంత బాగుందో. కాకపోతే వాళ్ళ ఇంట్లోకి అది సెట్ అవ్వదు. నిజంగా ఈసారి మన దగ్గర ఎప్పుడైనా డబ్బులు ఉంటే ఖచ్చితంగా అలాంటిది అయితే తీసుకోవాలి. నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్. నిజంగా డబ్బులు దాపెట్టుకొని సరే నేను తీసుకుంటాను నేను. ఎందుకంటే పాలరాతి అంత పెద్దది కాకపోయినా చిన్నదే తీసుకుంటా. అసలు అది ఎంతో తెలుసా, అవి రాగివి ఒక్కోటి వచ్చేసి 10,000, 12,000, 20,000 అలా ఉన్నాయి ఫ్రెండ్స్. నిజంగా అంతంత రేట్లు పెట్టవచ్చు పెట్టకూడదు నాకైతే తెలియదు. మీకైతే తెలిస్తే కామెంట్ చేయండి. అసలు ఇంట్లో ఉంచుకోవచ్చో కూడా నాకైతే తెలియదు ఫ్రెండ్స్. అందుకని నేను ఎప్పుడు ఇలాంటివి తీసుకోలేదు. కానీ అక్క తీసుకుంటుంది కదా, తీసుకోవచ్చు అని అనింది. కాకపోతే పూజ చేయాలేమో లేదంటే డెకరేషన్కి ఏమో అర్థం కాలేదు. ఇవన్నీ చూస్తే ఎంట్రన్స్లో డెకరేషన్ పెట్టుకునే వాటిలాగే ఉన్నాయి. కాకపోతే ఎక్కడ పెట్టాలో అర్థం కావట్లేదు. మా టీవీ దగ్గర మేము ప్రత్యేకంగా ఏమీ ఇవి పెట్టుకోవడానికి అయితే పెట్టించుకోలేదు. మనకు అప్పుడు అంత ఐడియా లేదు ఇల్లు కట్టుకునేటప్పుడు. వాళ్ళంటే ఇప్పుడు మళ్ళీ రీమోడలింగ్ చేపిస్తున్నారు ఇల్లు. వాళ్ళ ఇల్లు మొత్తం పూర్తయినా కూడా మీకు ఇల్లు చూపిస్తాను ఎలా చేయించుకున్నారు అనేది. అందుకని వాళ్ళు ఇవన్నీ సెట్ చేయించుకున్నారనమాట. చూడండి అసలు ఎంత బాగున్నాయో. నేను కూడా ఒక విగ్రహాన్ని మన ఇంట్లో ఒక సాట అయితే పెట్టుకోవాలి. మరీ పెద్దది కాదు, చిన్నదైతే పెట్టుకుందామని నాకు కొంచెం ఆశ. బుద్ధుడిది పెట్టుకోవాలని ఆల్రెడీ నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను చిన్న బుద్ధుడిది. అదైతే చిన్న షోకేసులు అయితే పెట్టాను. మన ఇంట్లో మీరు చూసే ఉంటారు. కానీ నాకు పెద్దది ఇష్టం, బుద్ధుడి విగ్రహంలో పెద్దది పెట్టుకోవాలని. అది తీసుకొచ్చుకోవాలి ఈసారి ఎప్పుడైనా. ఈసారి మన యూట్యూబ్ డబ్బులు పడ్డప్పుడు నేను తెచ్చుకుందాం అనుకుంటున్నాను. అంటే మరీ అంత కాస్ట్లీది కాదు, ఒక 5,000 లోపులో తెచ్చుకుంటాను. మరీ పెద్దది కాకుండా అలా అని చిన్నది కాకుండా మోయనమైంది అయితే తీసుకొచ్చుకుందామని నేనైతే అనుకుంటున్నాను. ఎలా ఉండిద్దో చూద్దాం ఫ్యూచర్లో. ఫైనల్గా అయితే అక్క అయితే 3 సెలక్షన్ చేసింది. ఆ 3 బాగా నచ్చాయి అన్నయ్యకి. ఇంకా అందుకని మేము అక్కడ 3 సెలక్షన్ చేసి మేమైతే వచ్చాము. ఎందుకంటే అన్నయ్య వచ్చి తీసుకెళ్తారనమాట. ఒక్కోటి 15,000 10,000 అయితే చెప్పారు. ఇంకా అక్కడ సెలక్షన్ అయితే అయిపోయింది. అక్కడి నుంచి మేము బాగా ఆకలి అవుతుందని చెప్పేసి పక్కనే ఎదురుగా హోటల్ అయితే ఉంటే దానికైతే వెళ్ళి పోరాట అయితే తిన్నాం. అక్కడి నుంచి బంగారపు కొట్టలు ఉంటాయి కదా, ఆ షాప్కి అయితే వెళ్ళాం. గుంటూరులో ఎప్పుడు రద్దీగా ఉండే ఏరియా ఏదైనా ఉందంటే ఈ బంగారు కొట్టలే ఫ్రెండ్స్. చూడండి, అబ్బబ్బబ్బబ్బా ఎంత బాగున్నాయి ఆరాలు కానీ ఏ అయినా ఎదురుగా అసలు మనసు లాగేసిద్ది అనమాట. రాండి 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 అని. నాకు బంగారం అంటే భలే ఇష్టం, అందుకే నేను బాగా చేయించుకుంటా కూడా. ఫైనల్గా అయితే మేము ఏం తీసుకోవడానికి వచ్చామంటే ఇవి చిన్న చిన్న విగ్రహాలు అనమాట, వెండివి. ఒక్కోటి వచ్చేసి 100 గ్రాములు, 50 గ్రాములు, 120 గ్రాములు అలా అయితే ఉన్నాయి. అవన్నీ ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకునే అనమాట. నిత్యం పూజ చేసుకునే వాటికి చేసుకునే వాళ్ళకి అవైతే బాగా యూజ్ అవుతాయి. అవైతే మేము సెలక్షన్ చేసుకొని వాటిని అయితే తీసుకొని ఇంటికైతే ఫైనల్గా అయితే వచ్చేసాం. మేము ఇంటికి వచ్చేసరికి 7 అయితే అయింది. మేము 3ంటికి వెళ్ళాం. ఇంటికి వచ్చేసరికి 7 అయితే అయింది. అట్లా ఉండిద్ది మన పంచాయతీ. బయటికి వెళ్తే నిజంగా అంత తొందరగా రాలేము. ఎందుకనో అంటే మనం చూసే కొంది అన్నీ చూడాలనిపిస్తుంది, ప్రతిదీ చూస్తాం కదా, అందుకని లేట్ అవుతుంది. నాకు వీటన్నిటిలో కల్లా ఆవుదైతే భలే నచ్చింది. మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. మొత్తం చూపిస్తాను, చూసేయండి. ఇవి నేను ఇంట్లో పెట్టుకోవచ్చో లేదో కూడా కామెంట్ చేయండి. అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Bye bye.